హాయ్, హలో, నమస్తే. Welcome to kathanveshi YouTube channel. This is Ganesh sign in. మా సబ్స్క్రైబర్లో ఒకరైన ఓట్ ఫర్ ఫ్యూచర్ అనే యూజర్ ఐడి వాడుతున్న వ్యక్తి పంపించిన ఒక్క మెసేజ్ ఈ వీడియో రూపొందించడానికి కారణం. 18 రోజులు జరిగిన కురుక్షేత్ర మహాసంగ్రామాన్ని రెప్పపాటు వేగంతో 3 బాణాలతో ముగించేయగల మహాయోధుడు హిడింబి మనవడు బార్బీకుడు. 4 అక్షోహిణి సైన్యంతో పాటు తన ప్రియమేనల్లుడైన అభిమన్యుణ్ణి చంపిన కర్ణుణ్ణి గాని, ఉత్తర గర్భంపై గడ్డి పరకతో బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసిన ashwathama గాని భవిష్యత్ తెలిసిన శ్రీకృష్ణుడు జరగనీయకుండా ప్రయత్నించలేదు. కానీ బార్బీకుడు యుద్ధరంగంలో ప్రవేశించకుండా చేశారు. ఎందుకు? జన్మతః రాక్షసుడైన దేవతలా అందరితో పూజలు అందుకునేలా వరమిచ్చినదెవరు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. కామాక్షిదేవి వరప్రసాదంతో సకల యుద్ధ విద్యలలోనూ శస్త్రాస్త్ర విద్యలలోనూ ఆరితేరిన యోధురాలు మార్వీదేవి. తాంత్రిక శక్తులను పూర్తిగా అవపోసన పట్టి భుజబలములో భీమునితో సమానమైన వాడు భీముని కుమారుడు ఘటోత్కచుడు. ఈ ఇరువుడి కుమారుడే బార్బీకుడు. బార్బీకుడు చిన్నతనం నుంచి తన తల్లి సకల విద్యలను అవపోసన చేయించింది. అద్భుతమైన శస్త్రాలను అస్త్రాలను తన ప్రతిభతో తానే సాధించుకున్నాడు. బార్బీకుడు అపార శివభక్తుడు మరియు అగ్నిదేవుణ్ణి ఆరాధించేవాడు. తన భక్తికి మెచ్చి అగ్నిదేవుని నుంచి ఒక గొప్ప ధనుసును, పరమశివుడి నుంచి ముల్లోకాలను సైతం నాశనం చేయగల శక్తివంతమైన 3 దివ్య బాణాలను వరముగా పొందాడు. ఈ వరప్రభావంతో మహాభారత యుద్ధంలో తన వంతు సహాయం తన తాతయ్య అయిన భీమునికి అందివ్వాలనే దృఢ సంకల్పంతో తన తల్లి దగ్గర సెలవు తీసుకుని తన తల్లికి ఒక మాట ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళారు. కానీ ఆ తల్లికి ఇచ్చిన మాటే తన మరణానికి కారణమైంది. బార్బీకుడి 3 బాణాల శక్తి. మొదటి బాణం రణరంగంలో ఉన్న ప్రతి ఒక్కరిని గమనిస్తుంది. రెండవ బాణం తన మిత్రులెవరో శత్రువులెవరో గ్రహిస్తుంది. మూడవ బాణం బార్బీకుడి ఆదేశాల ప్రకారం లక్ష్యాలన్నిటినీ ఒక్కసారిగా నాశనం చేసేస్తుంది. నిజం చెప్పాలంటే బార్బీకుడి చేతిలో ఉన్న 3 బాణాలు మహాభారత యుద్ధాన్ని 3 క్షణాలలో ముగించేయగలవు. ఇటువంటి శక్తి గల మనవడు తనతో కలిసి యుద్ధం చేస్తే అత్యంత త్వరగా యుద్ధాన్ని గెలుస్తామని పూర్తి విషయం తెలియని భీముడు అర్జునుడితో కలిసి శ్రీకృష్ణుని కలవటానికి బార్బీకుడితో వెళ్ళారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు పక్కనే ఉన్న రావి చెట్టుపై తన చేతిని ఉంచి ఆ రావి చెట్టు ఆకులను పరిశీలిస్తున్నాడు. నమస్కారం మాధవ, అని అర్జునుడు పలకగా, తిను నా మనవడు బార్బీకుడు అని భీమసేన శ్రీకృష్ణుడికి వివరించెను. భూత భవిష్యత్ వర్తమాన కాల గమనాల్ని తన ఆధీనంలో ఉంచుకోగల శ్రీకృష్ణుడికి బార్బీకుడి గురించి తెలియదా? మాధవ, మనతో పాటు యుద్ధంలో పాలు పంచుకోవాలని బార్బీకుడు కోరుకుంటున్నాడు అని అర్జునుడు అన్న మాటకు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అవసరం ఉండదేమోనని మాట దాటవేశారు. అంతటి శక్తివంతుడైన మహావీరుణ్ణి యుద్ధంలో ఆహ్వానించకపోవటమేమిటో అని ఆశ్చర్యంతో భీమార్జులు ఇరువురు బార్బీకుడి వైపు చూశారు. బార్బీకుడు ఒక అడుగు ముందుకు వేసి, మాధవ, నా శక్తి మీద మీకు నమ్మకం లేదా? నన్ను పరీక్షించవచ్చు అని తన బాణాల్ని చూపించగా, సరే అని శ్రీకృష్ణుడు రావి చెట్టు వైపు చూపించి, ఆ చెట్టుపై ఉన్న ప్రతి ఆకును గమనించు బార్బీక, ఒక్క పచ్చటి ఆకుకు కూడా ప్రమాదం జరగడానికి వీలులేదు. అన్ని ఎండుటాకులని నాశనం చేయి. ఆ బాణపు శక్తిని పూర్తిగా తెలిసిన శ్రీకృష్ణుడు ఒక్క ఎండుటాకుపై తన కాలిని ఉంచి మహాభారతం అనంతరం తన మరణానికి కావలసిన బలహీనతను సృష్టించుకున్నాడు. మూడు బాణాలు వాటి పనిని అవి పూర్తి చేసుకుని శ్రీకృష్ణుడి బటనువేలు దగ్గరకు వచ్చి ఒకమారు ప్రదక్షిణ చేసి తన బటనవేలిని చీల్చి కిందనున్న ఆకుని నాశనం చేసింది. బార్బీకుడి వధ. మాధవ, అన్నీ తెలిసిన మీరే ఎందుకు చేశారిలా? మీ కాలివేలిని మీరే ఎందుకు గాయపరుచుకున్నారు అని అర్జునుడు అడిగిన ప్రశ్నకి శ్రీకృష్ణుడి చిరునవ్వే సమాధానమైనది. శ్రీకృష్ణుడు పెట్టిన పరీక్షలో గెలిచిన బార్బీకుడిని యుద్ధంలో ఆహ్వానించలేదు శ్రీకృష్ణుడు. ఎందుకంటే తను యుద్ధం చేస్తే పాండవులకి మంచి జరగదు, చెడే జరుగుతుంది. దానికి కారణం బార్బీకుడు ఇచ్చిన వాగ్దానమే. నేను ఎప్పుడూ నా శక్తిని స్వప్రయోజనాలకి వాడకుండా బలహీనుల పక్షాన నిలబడి బలవంతుల నుంచి కాపాడుతానమ్మా అని తన తల్లికి బార్బీకుడు ఇచ్చిన వాగ్దానం. ఈ వాగ్దానం ప్రకారం ప్రస్తుతం పాండవుల వైపు నిలబడి యుద్ధం చేసినా యుద్ధం మధ్యలో పాండవ సైన్యం పెరిగి కౌరవ సైన్యం తగ్గిన సమయాన్న అప్పుడు బార్బీకుడు తన వాగ్దాన ప్రకారం కౌరవ పక్షాన తప్పక పోరాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మరలా మరలా జరిగి యుద్ధంలో సమతుల్యత లోపిస్తుంది. పైగా బార్బీకుడే కౌరవులు అందరినీ సంహరిస్తే భీమార్జుల వాగ్దానాల పరిస్థితి ఏమిటి అని విషయాన్ని పూర్తిగా అందరికీ అర్థమయ్యేలా శ్రీకృష్ణుడు వివరించెను. చేసేదేమీ లేదు బార్బిక, ధర్మ సంస్థాపనకి నువ్వు అడ్డం కలుగుతున్నావు. జరగబోయే మహాయుద్ధాన్ని సజావుగా జరిపించాలంటే నీ శిరస్సుని నాకు ఇవ్వు అని శ్రీకృష్ణుడు బార్బీకుణ్ణి అడిగెను. బార్బీకుడు వాస్తవాన్ని గ్రహించి తన శిరస్సుని శ్రీకృష్ణుడికి అందించెను. శ్రీకృష్ణుడు తను చేసిన త్యాగాన్ని అర్థం చేసుకుని ఇలా పలికెను: ఓ బర్బరీక, ఈ మహాభారత యుద్ధంలో ఏ మహావీరుడికి దక్కని అదృష్టం నేను నీకు కల్పిస్తా. ఈ సమస్త మహాభారత యుద్ధాన్ని నీ కళ్ళతో నువ్వు చూడొచ్చు. ఓ బర్బరీక, నువ్వు నాకు ఆప్తుడివి. నీ బాణాలు నా కాలిని బలహీనపరచకపోతే నా మరణం సాధ్యపడేదే కాదు. ఇదే నా వరం. కలియుగాంతరం వరకు నీవు శ్రీకృష్ణుడి ఆప్తుడిగా ప్రజలందరి పూజలను అందుకుంటావు. నీ శిరస్సుకి ఆలయాలు నిర్మిస్తారు అని చెప్పిన తరువాత ఒక కొండపై ఉంచి మహాభారతమంతా కనిపించే విధముగా బార్బీకుడి శిరస్సును ఉంచారు. యుద్ధం పూర్తయినది. ధర్మ సంస్థాపన జరిగినది. బార్బీకుడి శిరస్సు ఇప్పుడు రాజస్థాన్ ప్రాంతంలో ఖతుశ్యామ్ ఆలయంగా ప్రజలందరి పూజలను అందుకుంటుంది. కతు రాజస్థాన్లో ఆ ఆలయం ఉన్న ప్రదేశం పేరు. శ్యామ్ అంటే మన ఇతిహాసాల ప్రకారం నల్లనిది మరియు శ్రీకృష్ణుడికి ఇష్టమైనది లేదా శ్రీకృష్ణుడి ఆప్తుడు అని అర్థం. ఇప్పటి వరకు మా వీడియోని చూసి ఆదరించినందుకు ధన్యవాదాలు. Please subscribe to our channel. మీరు కూడా ఇలాంటి ఏదన్నా టాపిక్ తెలుసుకోవాలన్నా వినాలన్నా మాకు కామెంట్ చేయొచ్చు. మేము ఆ టాపిక్ని వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాం. Signing off.